బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
Rice millers association Rajamahendravaram division నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం కోరుకొండ ఆదిత్య ఫంక్షన్ హాల్ నందు అట్టహాసంగా జరిగింది. జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రైస్ మిల్లర్స్ సభ్యులంతా వారి సమస్యలను ఈ సమావేశంలో చర్చించారు. అనంతరం ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, బత్తుల బలరామకృష్ణను rice millers association Rajahmundry division అధ్యక్షులు వల్లేపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని మిల్లర్స్ వద్దకు చేర్చిన తర్వాత ఇరవై ఐదు శాతం సొమ్మును రైతులకు అడ్వాన్స్గా ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రైసు మిల్లర్ల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామన్నారు. రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రైతులు చాలా ఇబ్బందులు పడ్డారని, ఎన్డీఏ ప్రభుత్వంలో అటువంటి పరిస్థితులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కోనసీమ జిల్లా రైస్ మిల్లర్స్ association అధ్యక్షులు లక్ష్మీనారాయణ, పారిశ్రామికవేత్త జొన్నాడ శ్రీధర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తనకాల నాగేశ్వరరావు, కంటే కేశవరావు, ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, తెలగంశెట్టి శ్రీను, అడపా వీరబాబు, అడ్డాల శ్రీను, మేడిశెట్టి శివరాం, వివిధ శాఖల అధికారులు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, రైస్ మిల్లర్స్ యజమానులు పాల్గొన్నారు.
ప్రభుత్వం కూడా కొన్ని మార్పులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఏ పంటనైతే మనం ధాన్యాన్నే ఉంది, ఎక్కువ శాతం ధాన్యమే పండిస్తాం మనం, దాన్ని రైస్ మిల్కి వెళ్ళిన తర్వాత minimum twenty five percent cash అయినా సరే ఆ రైతుకి ఇచ్చేటటువంటి విధానంలో ఉండే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రైతుకి చాలా అవసరం. ఆ టైం కూడా అటువంటి పూర్తి పెట్టుబడి పెట్టి మెడలోని ఉన్నటువంటి పుత్తులతో సహితంగా కూడా తాకట్టు పెట్టి దారి లేనటువంటి పరిస్థితుల్లో ఉంటాడు ఆ సమయంలో, రైతుకు ధాన్యం చేతికొచ్చేటటువంటి సమయంలో. కాబట్టి వచ్చిన తర్వాత నెలలకు మేము ఇస్తామనే దానికి ఆలోచన కంట ఖచ్చితంగా రైస్ మిల్లర్స్ దగ్గర అడ్వాన్స్ ఇవ్వాలి. అది మీరు రైస్ మిల్లర్స్కి ఇస్తామా లేదా ఏ వాళ్ళ ద్వారా ఏడీల ద్వారా మనం ఇవ్వడమా అన్న దాని మీద రేపు ఖచ్చితంగా నేను అసెంబ్లీలో అది కూడా మాట్లాడాలనుకుంటున్నాను. ఇరవై ఐదు శాతం క్వింటాల్కి ఇరవై ఐదు శాతం కూడా రైతు ఎన్ని ధాన్యం ఎంత ధాన్యం ఇస్తే అంత ధాన్యానికి ఇరవై ఐదు శాతం ఆన్ క్యాష్ ఇచ్చి దానికి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఇప్పుడున్నటువంటి నార్మల్స్ ప్రకారం థర్టీ థర్టీ డేస్ ఇరవై ఒక్క రోజులు ఇవ్వాలి కాబట్టి యాజ్ పర్ నార్మ్స్ ఆ రకంగా ఇచ్చేటటువంటి అవకాశం ఉండే విధంగా చేయడం ఒకటి. రెండోది, రైతుని ఇబ్బంది పెట్టేది మాయిశ్చర్. వీడు ఎండబెట్టి పట్టుకెళ్లాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇది చాలా క్లిష్టతరమైనటువంటి కార్యక్రమం. రైతాంగానికి కళ్ళాలు సిద్ధంగా ఉండవు. రైతు ఆరబెట్టాలనుకున్న నాలుగైదు రోజులు ఆరబెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ లోపల వాతావరణం సక్రమంగా లేకపోతే వీడు ఆరబెట్టినంతా కూడా మళ్ళీ పాడయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది.
రాజకీయాల్లో ఎన్నో ఆటుపోటలు చూసి ఏ రోజు కూడా చిరునవ్వు తగ్గకుండా తనకున్నటువంటి ఎథిక్స్ని ఒక్కదాన్ని కూడా ఏ రోజు కూడా తగ్గించకుండా ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ కూడా ఉండే కార్యకర్తలను ఎప్పటికప్పుడు వెన్నుదన్నుగా ఉంటూ ప్రజలకు అండదండలుగా ఉంటూ అధికారం ఉన్నా లేకపోయినా మనవాడనే వాడికి ఏ కష్టం వచ్చినా తోడుండి ఆ పని పూర్తయ్యేలా చేసినటువంటి ఈ యొక్క జగ్గంపేట శాసనసభ్యులు పెద్దలు మా మామయ్య గారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇదే కళ్యాణ మండపం ఎదురుకుండా గత సంవత్సరం దీని మీద ధర్నా కూడా చేయడం జరిగింది. ఖాళీ గోతాలు ఇచ్చేవారు కాదు, సకాలంలో ధాన్యం కొనుగోలు చేసేవారు కాదు. ఇక్కడి నుంచి చాలా దూరం తీసుకెళ్లి అక్కడ ధాన్యం ఇవ్వాలని చెప్పి కండిషన్ పెట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జీల పేరుతో బస్తాకి ఇరవై ముప్పై రూపాయలు కట్ చేసుకునేవారు. అదేవిధంగా చూస్తే వేస్టేజ్ అని చెప్పి అక్కడ కొంత ధాన్యం తీసుకునేవారు. దీని మీద పెద్ద ఎత్తున ధర్నా కూడా చేశాం. అదేవిధంగా గోతాలు ఇవ్వకుండా కూడా చేశారు. కానీ ఇక్కడ రైస్ మిల్స్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి అన్యాయం చేస్తూ ఎక్కడో కావాలని దూరంగా ఉన్న రైస్ మిల్కి ఇచ్చేవారు. అదొక వేరే ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రభుత్వం కాబట్టి ప్రత్యేకించి ఆ సామాజిక వర్గానికి చెందిన రైస్ మిల్కి మాత్రమే తోలాలని పెట్టారు. ఇక్కడ రైస్ మిల్లర్స్ అందరూ కూడా ఆ టైంలో చాలా ఇబ్బంది పడేవారు. ఈ రైస్ మిల్స్ అన్ని కూడా ఖాళీగా ఉండేవి, కానీ మాత్రం వాళ్ళకి అక్కడ కావాలనే పెట్టారు. కానీ అలాంటి ఇబ్బందులన్నీ కూడా చూసాం. రైతులు చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బందులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకున్నాం. దీనికోసం రెండు మూడు సార్లు ధర్నాలు చేసి రోడ్డు బ్లాక్ చేసి అప్పటికప్పుడు మనం కేసులు పెట్టించుకుని కూడా రైతుల పక్షాన్ని నిలబడితే ఈరోజు కొంతవరకు సర్దుమణిగింది. అది కాకుండా చూస్తే ఈసారి మాత్రం మన ధాన్యం మన ప్రాంతంలోనే కొనుగోలు చేసి ఇటు రైస్ మిల్లర్స్కి రైతులకి కూడా కన్వీనియంట్గా ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవచ్చు.